ప్రాచీన కాలంలో ఒక చిన్న రాజ్యాన్ని పాలించిన రాజు ఉన్నాడు. ఆయన న్యాయమూర్తిలా కఠినంగా కాకుండా ప్రేమతో, దయతో ప్రజలను పాలించేవాడు. ఒకరోజు రాజ్యంలో ఒక గ్రామంలో ఒక చిన్న యువకుడు తప్పు చేశాడు. అదేంటంటే, ఆకలితో ఉన్న అతను మార్కెట్లోని ఒక పండును తీసుకుని తిన్నాడు. ఆ పండు నమ్ముతున్న వృద్ధుడు రాజుగారిని ఆశ్రయించి, అయ్యా, న్యాయం కావాలి. ఈ కుర్రాడు నా అనుమతి లేకుండా పండు తీసుకున్నాడు అని ఫిర్యాదు చేశాడు. రాజు యువకుడిని తన కోటకు తీసుకువచ్చి ప్రశ్నించాడు, నీవు నిజంగానే పండు దొంగిలించావా అని. యువకుడు తలదించుకున్నాడు. కన్నీళ్లతో, నా తప్పు అయింది, నాకు రెండు రోజుల్లోగా అన్నం దొరకలేదు, ఆకలి భరించలేక తీసుకున్నాను అన్నాడు. రాజు చాలా ఆలోచించాడు. నియమం ప్రకారం తప్పుడు పని చేసిన వారిని శిక్షించాలి, కానీ మన రాజ్యంలో దయ కూడా ఉండాలి అని చెప్పి తన సొంత నాణాలతో వృద్ధుడికి మరిన్ని పండ్లు కొనిపించాడు. తర్వాత యువకుడిని చూసి రాజు చిరునవ్వుతో చెప్పాడు, ఇకపై నీకు ఆకలి తీరేలా నా కోటలో పనిస్తాను. ఎప్పుడైనా నీకు ఏదైనా అవసరమైతే నేరుగా నన్ను కలిసి చెప్పు అని. ఈ సంఘటన చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. ఆ రాజ్యంలోని ప్రజలు తమ రాజును ప్రేమించేవారు, ఎందుకంటే ఆయన కేవలం న్యాయమైన వాడే కాకుండా హృదయంలో దయవల దయగలవాడు కూడా. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై నుండి ముప్పై ఐదు వచనాల్లో మోషే మధ్యవర్తిగా నిలబడి బంగారు కాంసిని తయారు చేసిన ఇశ్రాయేలీల తరపున దేవుని వద్ద ప్రార్థించాడు. అతను దేవుని ముందుకెళ్ళి వారి పాపం క్షమించమని వేడుకున్నాడు. అయితే దేవుడు ప్రతి వ్యక్తి తన పాపానికి బాధ్యత వహించాలని చెప్పాడు. కానీ అయినా కూడా ఆయన తన ప్రజలను ముందుకు నడిపించాడు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాల్లో యేసుప్రభు వారు రక్షకుడుగా కనిపించాడు. తనను పట్టుకోవడానికి వచ్చిన సైనికుల ముందు ఆయన స్వయంగా ముందుకు వచ్చి తన శిష్యులను రక్షించాడు. ఆయన స్వచ్ఛందంగా తనను అప్పగించి తనను నమ్మిన వారిని కాపాడాడు. ఇతరుల కోసం ప్రార్థన చేయాలి, తప్పుకు బాధ్యత వహించాలి, యేసుపై నమ్మకం ఉంచాలి. యేసుప్రభు తన శిష్యులను రక్షించినట్లే ఆయన ఇప్పటికీ మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. కష్టకాలంలో ఆయన మన రక్షకుడిగా మనం నమ్మి ముందుకు సాగాలి. ఈ కథలోని రాజు కూడా మోషే మరియు యేసుప్రభులాగా మానవత్వాన్ని, న్యాయాన్ని మరియు ప్రేమను కూడా మనకు చూపించాడు. నాయకత్వం అంటే కేవలం శిక్షించడం మాత్రమే కాదు, రక్షించి మార్గదర్శనం చేయడం కూడా. మనం కూడా మోషే, యేసుప్రభు అలాగే రాజులా ఇతరులకు సహాయం చేసే హృదయాన్ని కలిగి ఉండాలి.